మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. ఓం నమో మాందేశ్వరాయ నమః. తంత్ర జ్యోతిషంలో భాగంగా ఈ వీడియోలో మనం ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని చెప్పుకోబోతున్నాం. అదేంటంటే, ఎంతోమంది తెలిసి కొన్ని తప్పులు చేస్తారు, తెలియక చేస్తారు. తెలిసి తెలియక ఎన్నో తప్పులు జరుగుతూనే ఉంటాయి. మరి ఏ తప్పు జరిగిందే మనిషికి అభివృద్ధి కూడా లేదు. పొరపాటు చేస్తేనే కదా తన యొక్క సామర్థ్యం తక్కువ ఎక్కువ తెలుసుకోగలిగేది. కాబట్టి ఏ పొరపాటు చేయకుండా ఏ మనిషి ఉండలేడు. Mistakes are increase your talent, mistakes are increase your future అని చెప్పినటువంటి విషయంలో ఎంతో అర్థం పరమార్థం ఉంది. కాబట్టి ఈ తప్పు, ఏ తప్పు జరిగినా, తెలిసి జరిగినా తెలియక జరిగినా దానికి తగినటువంటి చర్యకు ప్రతిచర్య ఉన్నట్లుగానే ఆ తప్పు తగిన పనిష్మెంటు, శిక్ష ఏదో అనుభవించాలి అనేది మాత్రం అది ప్రకృతి ధర్మం. కాబట్టి ఈ తెలిసి చేసిన తప్పులకు, తెలియక చేసిన తప్పులకు మనము పశ్చాత్తాపానికి మించిన ప్రాయశ్చిత్తం ఇంకొకటి లేదు అని పెద్దలు మాట చెప్పారు. అరే నేను తప్పు చేశాను అని పశ్చాత్తాపడంలోనే నిజమైన ప్రాయశ్చిత్తం ఉంది. కానీ అలా ఇప్పుడు నేను చెప్పాను కదని అన్ని తప్పులు చేసి నేను పశ్చాత్తాపడ్డాను, నేను పశ్చాత్తాపడిపోయిన తెలివిగా అదే తెలివి ఉపయోగిస్తే అది రివర్స్ కొడుతుంది. అలా కాకుండా చేసిన తప్పుకు తప్పు చేయడం తప్పు కాదు, చేసిన తప్పు ఒప్పుకోవడం గొప్పతనం. ఆ తప్పుకు తగినటువంటి మార్గదర్శకాన్ని ఎంచుకుని దాన్ని సరిదిద్దుకోవడం గొప్ప లక్షణం. కాబట్టి పెద్దలు ఇంకో మాట కూడా అంటారు, రోజుకో తప్పు చేయి, చేసిన తప్పు మళ్ళీ చేయకు, జీవితాంతం తప్పులు చేయి, ఈ తప్పులు చేసి నేర్చుకో, నేను ఉద్ధరించుకో అంటారు. అంటే మనం చేసే పొరపాట్లే మన జీవితాన్ని ఉద్ధరిస్తాయి, దారి చూపిస్తాయి. కాబట్టి అందరూ అన్నీ తెలుసుకుని పుట్టరు. ఇక్కడ మనకు శాస్త్రపరంగా దైవికంగా మనకు తెలిసి తెలియక జరిగిన తప్పులకు అపరాధపూర్వక నమస్కారం సమర్పయామి అంటే నేను చేసిన అబద్ధ అప అపరాధాలకు నేను నమ నమ క్షమాపణ చెప్పుకుంటున్నాను అనేటువంటి ఒక నమస్కారాన్ని అపరాధపూర్వక నమస్కారం సమర్పయామి అంటారు. మీరు విఘ్నాలు అంటారు తప్పులను, అంటే చే మనం చేసే పొరపాట్లు కూడా మనకు విఘ్నాలు లెక్క. విఘ్నేశ్వరుని దగ్గరికి వెళ్ళి అపరాధపూర్వక నమస్కారం సమర్పయామి అని చెప్పి మీరు అరగుంజుళ్ళు ఎన్ని ఎక్కువ తీస్తే అంత మంచిది. అదేవిధంగా మీ కులదేవతారాధన, పితృదేవతారాధన, గురువు గురు సమానులను వెళ్ళి కూడా ఆశ్రయించి నమస్కారం, ఆ యొక్క ఆశీర్వాదం తీసుకోవచ్చు. మళ్ళీ ఆ తప్పు జరగకుండా మీరు చూసుకోవడంతో మీరు తెలిసి తెలియక చేసిన తప్పులకు క్షమాపణ చెప్పుకోవడం అంటే భగవదారాధన ద్వారానే, భగవంతునికి మనము నివేదించుకునేటువంటి విధానం ద్వారానే వాటికి మనకు విముక్తి కలుగుతుంది. కాబట్టి పెద్దలు అంటూ ఉంటారు, నేను చేసిన తెలిసి తెలియక చేసిన తప్పులు మన్నించి నాకు దారి చూపించు స్వామి అంటూ ఉంటారు. అంటే తెలియక చేసినా కూడా తప్పులు చేస్తుంటాము మనం, అన్నీ రైట్ అనుకుంటాం, కానీ అన్నీ రైట్ అవ్వాల్సిన అవసరం లేదు. ఒకటి నిజం అంటే అది నిజమే ఎందుకు కావాలి, అబద్ధం ఎందుకు కాకూడదని ఆలోచించగలిగినప్పుడు దాంట్లో ఉన్నటువంటి వాస్తవం అవాస్తవం ఏంటో మనకు తెలుస్తుంది. కాబట్టి ఎప్పుడు కూడా ఇలా మనము దైవ మార్గంలో, గురు మార్గంలో క్రమశిక్షణ కలిగి మనం వాటిని ఎప్పటికప్పుడు భగవంతుని దగ్గర విన్నవించుకుంటూ చేసుకోవడం వల్ల వాటికి నిజమైనటువంటి పరిష్కారం, శాశ్వత పరిష్కారం కనిపిస్తుంది మాత్రం ఖచ్చితంగా చెప్పగలుగుతాం. ఈ తెలిసి తెలియని తప్పులకు జాతకంలో ఏ గ్రహం కారణము ఇట్లంతా మనం అంత లోతుగా వెళ్ళాల్సిన అవసరం లేదు. దైవ మార్గంలో మీరు వెళ్ళి దాన్ని సవరించుకోవచ్చని మాత్రం తెలియజేస్తున్నాను. కాబట్టి అందరూ కూడా ఈ విధంగా ఆలోచించి ప్రయోజనం పొందుతారని ఆశిస్తాను. శుభం.